ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. 118వ సంకీర్తన 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, అవును, నిస్సహాయులైన మనుషులను నమ్ముకుని వారేదో మనకు సహాయము చేస్తారని గాని, మనకు సహకారము చేస్తారని గాని ఎదురు చూడటము, ఆశలు పెట్టుకోవడము, ఆశలు నిరాశగా మారినాక బాధపడటము, వారి మీద సనగడము, అలగడము ఇవన్నీ వృధా. ఎందుకంటే మన కాలగతులు, మన స్థితిగతులు మన దేవుని వశములో ఉన్నాయి. మనకు సహాయము చేయాలి అన్నా కూడా, సహకరించేవారు సహకరించాలి అన్నా కూడా ఆయన మాత్రమే అనుగ్రహించాలి. కానీ మనుషులు తమంతట తాము ఏమి చేయలేరు అన్న సత్యాన్ని గ్రహించి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు దేవునిపై ఆధారపడము నేర్చుకోండి. ఆయనని నమ్ముకోండి. అప్పుడు ఆయన మీకు సహకారిగా ఉంటాడు. ఆయన గనుక మీకు సహకారిగా ఉంటే పరిశుద్ధ లేఖన భాగము మార్కు సువార్త 16వ అధ్యాయము 20వ వచనములో చెప్పబడినట్లు అద్భుతాలు జరిగి పరిస్థితులు మనకు అనుకూలముగా మారిపోతాయి. దేవుడే మనకు సహకారిగా ఉంటే భూమి, ఆకాశము అనగా సమస్త ప్రకృతి మనకు సహకారులుగా నిలిచి మనకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇలా మన కోసము దేవుని సహకారముతో సమస్త సృష్టి అనుకూలముగా మారిపోతే నిస్సహాయులైన మనుషులు ఎవరైనా ఎలాంటి హాని అయినా తలపెట్టగలరా? మనకు సహాయము దొరకకుండా చేయగలరా? కాబట్టి ప్రియులారా, ఎవరో మనకు అన్యాయము చేస్తున్నారని గాని, ఎవరో మన కార్యాలకు అడ్డుగా ఉన్నారని గాని మనము భయపడకూడదు, బాధపడకూడదు. ఎవరో మనకు సహాయము చేయట్లేదని సనగకూడదు. మంచి చేయడము గాని చెడు చేయడము గాని మనుషుల చేతుల్లో లేదు అని గ్రహించి అంతా దేవుని చేతిలో ఉంది అని తెలుసుకొని ఆయన కృప కొరకు కనిపెడుతూ ఆయన సహకరించే వరకు ఓపికతో ఎదురు చూస్తూ ఉంటే తగిన సమయంలో మీరు కోరిన కార్యాలు మీ ముందుకు వచ్చి నిలుస్తాయి. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు అధైర్యపడకండి, ఎవరిపైన ఆశలు పెట్టుకోకండి, ఎవరిని నిందించకండి, ఎవరికి భయపడకండి. దేవుని నమ్ముకుని ఆయన నామములో ప్రార్థన చేస్తూ ధైర్యముగా ఉండండి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము ఈ రాత్రి గమనించినట్లయితే దేవుని వాక్యము ఈ విధముగా సెలవిస్తుంది. 118వ సంకీర్తన 6వ వచనాన్ని గనుక మనము చదివినట్లయితే, యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన పక్షముగా ఉంటుండగా, మనల్ని ఆయన కాపాడుతూ రక్షిస్తూ ఉండగా, ఆయన దీవెనలు మనపై నిత్యము కుమ్మరిస్తుండగా మనము దేనికి కూడా భయపడవలసిన అవసరత లేదు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నీకున్న సమస్యలను బట్టి, నీకున్న శోధనలను బట్టి, నీకున్న భయంకరమైన పరిస్థితులను బట్టి బహుశా నువ్వు భయపడుతున్నావేమో, కలువర పడుతున్నావేమో. నా వైపుగా ఎవరు లేరు, నాకు తోడుగా ఎవరు లేరని నువ్వు ఈ రాత్రి కృంగిపోతున్నావేమో. అందు నిమిత్తమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు అని, నేను నీ పక్షముగా ఉన్నానని ఆయన ఈ రాత్రి చాలా స్పష్టముగా ఈ వాక్యము వినిచిన్న మనకు తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మీకు తెలుసా, ఈ లోకములో అన్నిటికంటే భయంకరమైన జీవి ఏదో? బహుశా మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఏ పామో, ఏ సింహమో, మరి ఇంకేదైనా అడవి జంతువో అని. కానీ అవేవి కాదండి. మనిషే అన్నిటికంటే, ఈ సృష్టిలో నివసిస్తున్న అన్నిటికంటే హానికరమైన జీవి. ఎందుకు ఈ రాత్రి ఈ మాట నేను అంటున్నాను అనంటే, ఈ భూమిపైన ఏ జంతువైనా, ఏ ప్రాణి అయినా, అది భూమిపైన ఉన్నదైనా, ఆకాశములో ఉన్నదైనా, నీటిలో ఉన్నదైనా, ఏదైనా సరే ప్రియ సహోదరి సహోదరుడా, ఒక కారణము లేకుండా అవేవి కూడా హాని చేయలేవు. మన ద్వారా ఏదైనా దానికి ప్రమాదము జరుగుతుంది అని అనిపిస్తే కానీ హాని చేస్తాయి. అడవిలోకి వెళ్ళి మనము దేనినైనా వేటాడుతుంటే అది మనకు హాని చేయడానికి ప్రయత్నిస్తుంది. అంతేకాని పని కట్టుకొని అది అడవి నుండి మన ఇంటికి వచ్చి మనల్ని అయితే బాధ పెట్టదు కదా. కానీ మనిషి మనకు ఏ కారణము లేకుండా హాని చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. అందరూ అలానే ఉంటారు అని కాదు గాని చాలా మట్టుకైతే మనం ఎదుటి వ్యక్తిని ఏమీ అనకపోయినా మన యొక్క ఎదుగుదలను బట్టో, మనకున్న భక్తిని బట్టో, మనకున్న ఉద్యోగమును బట్టో, మన కుటుంబాన్ని బట్టో ఏదో ఒక రకముగా అసూయతో హాని చేసేవారు ఈరోజు లోకములో అనేకులు ఉన్నారు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నేను భయపడను, ఈ నరులు నాకేమి చేయగలరు అని. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ పక్షముగా దేవుడు ఉన్నాడనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఆయన నీతో నీ పక్షముగా ఉన్నాడని తెలుసుకోవాలి. అప్పుడే నువ్వు ధైర్యముగా జీవించగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, నెబుకద్నెజరు ఒక విగ్రహాన్ని పెట్టించి అందరూ దానికే మొక్కాలని చెప్పినప్పుడు ఆ దేశ ప్రజలందరూ కూడా ఆ విగ్రహం ముందు మోకరించి దాన్ని ప్రార్థిస్తూ దాన్ని మ్రొక్కుతూ ఉన్నారు. కానీ షడ్రక్, మేషక్, అబేద్నెగోలని ఈ ముగ్గురు యవనస్తులు మాత్రము దానిని పూజించడానికి, దానిని మొక్కడానికి ఇష్టపడలేదు. ఎందుకో తెలుసా? దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కదా, ఆయనను తప్ప ఈ సృష్టిలో దేనిని మొక్కకూడదని. ఆ మాటను బట్టి వారు ఏ విగ్రహము ముందు సాగిల పడదలుచుకోలేదు. దాని వలన వారికి అపాయమని తెలుసు, మంటల్లో వేసి కాల్చి చంపేస్తారని కూడా తెలుసు. అయినా సరే ప్రియ సహోదరి సహోదరుడా, వారు సాగిల పడము అంటే సాగిల పడమని అన్నారు. బహుశా వారి మాటే వారి మనసులో అనుకొని ఉండొచ్చు, మా దేవుడు మా పక్షముగా ఉండగా ఈ రాజు మమ్మల్ని ఏమి చేయగలడని. వారు విశ్వసించిన విధముగానే వారు అగ్నిగుండములో వేయబడినప్పటికీ వారు క్షేమముగానే ఉన్నారు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవును ఈ లోక సంబంధమైన మనుషులను చూసి భయపడే వ్యక్తిగా ఉండొద్దు. ఎంత కష్టమైన, ఎంత కఠినమైన స్థితి ఉన్నా దేవుని మాటను మీరకుండా ఆయన కోసము నువ్వు నిలబడు. ఆయన నీ కోసము తప్పక నిలబడతాడు. ఏ నరమానవుడు నిన్నేమి చేయలేడు. యేసయ్యను విశ్వసించావని ఉద్యోగము తీసేస్తా అని అంటున్నారేమో, ఇంట్లో నుండి వెలివేస్తా అంటున్నారేమో, నిన్ను మానసికముగా వేధిస్తున్నారేమో, నీ యొక్క వ్యాపారము నష్టము చేయాలని చూస్తున్నారేమో. ఏమీ పర్వాలేదు, ఎన్ని ప్రయత్నాలైనా వారు చేయనివ్వండి, వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే నీ పక్షమున ఉన్నది నిన్ను గెలిపించబోతున్నా, నిన్ను నడిపించబోతున్నా, నీకు సహాయము చేయబోతున్నా ఈ లోక సృష్టికర్త అయిన దేవాది దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎవరివైనా సరే ఎవరి మాటలకు, ఎవరి బెదిరింపులకు నువ్వు భయపడవద్దు. ఏ అనారోగ్యానికి నువ్వు కృంగిపోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో న్యాయమును వదలొద్దు. నరమాత్రులు నిన్నేమి చేయలేరు.
యేసయ్య అన్ని విషయాల్లో నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడి మాటలను దీవించి మన హృదయంలో ఫలింపజేయలాగున కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడారు. దేవా, మీరే మా పక్షముగా ఉంటుండగా, మీరే మమ్మల్ని కాపాడి రక్షిస్తుండగా, మీ యొక్క దీవెనలు నిత్యం మాపై కురిపిస్తుండగా మేము దేనికి ఎవరికి కూడా భయపడవలసిన అవసరము లేదని, మరి ఏ సమస్యను బట్టి, ఏ శోధనలను బట్టి, ఏ భయంకరమైన పరిస్థితులను బట్టి మేము భయపడకుండా ఉండాలని ప్రభువా, మీరు మా పక్షముగా ఉన్నారు, మీరు మా తోడుగా ఉన్నారని తండ్రి ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, బలపరిచారు. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలముగా మేముండి అయ్యా మీ పైన మా భారము వేసి నిశ్చింతగా ఉండటానికి మీరు సహాయం చేయండి తండ్రి. ప్రభువా, మిమ్మల్ని విశ్వసిస్తున్న మా జీవితాల్లో వచ్చే ప్రతి ఒక్క కష్టమును, ప్రతి ఒక్క ఇబ్బందిని అన్నిటినీ మేము ఎదుర్కొని అయ్యా మీరు మాకు తోడుగా ఉన్నారన్న ధైర్యముతో మేముండాలని తండ్రి రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి, ప్రోత్సహించిన మీ అమూల్యమైన ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఎందరైతే మిమ్మల్ని నమ్ముకున్నామని ఈ రాత్రి నిందలు భరిస్తున్నారేమో, మిమ్మల్ని విశ్వసిస్తున్నామని తండ్రి వారి జీవితాల్లో అన్నింటినీ కోల్పోవలసిన పరిస్థితి వస్తుందని దిగులు చెందుతున్నారేమో, వారందరినీ బట్టి అయ్యా ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరు తోడుగా ఉన్నప్పుడు, వారి పక్షముగా మీరున్నప్పుడు అయా ఎటువంటి వ్యక్తులకు మేము భయపడవలసిన అవసరము లేదని, ఎటువంటి కష్టానికి అయా మేము దిగులు చెందవలసిన పని లేదని ప్రభువా ధైర్యముతో నింపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆయుర ఆరోగ్యాలతో పాటు జ్ఞాన వివేకాలను సమృద్ధిగా అనుగ్రహించి అయా బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా బిడ్డల చేయి పట్టుకొని మీరు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా వారు వ్యవసాయ పనులు చేయుచుండగా బిడ్డలకు ఎలాంటి హాని కీడు జరగకుండా మీ రక్షణలో బిడ్డల్ని ఉంచమని వేడుకొనుచున్నాం. వారి సమస్తమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి మూయబడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి అయా, దీవించండి, ఆశీర్వదించండి. తండ్రి, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలందరినీ బలపరిచి నడిపించి అయా నీ బిడ్డల ద్వారా అక్కడ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడుచుటకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా అనాథల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుంటే నైనా మీ కృపలో భద్రపరచండి అయ్యా. ప్రాముఖ్యంగా నా తండ్రి దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా విధముగానే విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా ప్రాముఖ్యముగా సహోదరి నిమిషాప్రియ కొరకు మరొక మారి రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి అయా. ఆ మరణ శిక్ష సంపూర్తిగా ఆ బిడ్డ జీవితంలో నుండి తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. అయా మరణ శిక్ష తొలగించబడడానికి అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకిని కూడా తొలగించి బిడ్డకు సహాయము చేసి బిడ్డను సంతోషముగా సజీవముగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుంటే నైనా అయా బిడ్డలతో మీరు మాట్లాడండి. అయ్యా ఈ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత నా తండ్రి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారు. ఈ రాత్రి వాటన్నిటినీ మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెనలను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా ఈ రాత్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.